Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ బనానాస్ అయితే కట్ చేస్తున్నారు. సో వీటిని పైన తొక్క చూసి నేనైతే చాలా పొరపడ్డానండి, పాడైపోయినాయేమో అని అనుకున్నాను. 2 డేస్ బ్యాక్ హోమ్ ట్యూషన్కి వెళ్తే అక్కడ కేరళ బనానాస్ అనేసి ఇచ్చారంట. ఇవి పైకి చూడడానికి ఇలాగే ఉంటాయంట అండి, కానీ లోపల మాత్రం చాలా బాగున్నాయి. స్వీట్నెస్ కూడా చాలా బాగుంది. నేను పాడైపోయినాయేమనేసి 2 డేస్ నుంచి స్నాక్స్ అయితే పెట్టట్లేదు మా పాపకి స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా మా హస్బెండ్ చూసి ఎందుకు తినట్లేదు, ఇవి మంచివి అని చెప్పారనమాట. నేనేమో ఇవి పాడైపోయినాయి అని చెప్తే పైన తొక్క చూసి అలా అనుకుంటున్నావా, లోపల చాలా స్వీట్నెస్ ఉంటుంది, తర్వాత పింక్ కలర్లో కూడా ఉంటుంది బనానా, నేను చూపిస్తాను చూడని తీసి కట్ చేస్తున్నారనమాట. ఇక్కడ చాలా స్వీట్గా ఉందండి. అసలు స్మెల్ కూడా రియల్ బనానా స్మెల్ చూసి ఎన్నో రోజులు అయిపోయిందనమాట. ఇప్పుడు మనకు దొరికే బనానాస్ కూడా అసలు స్మెల్ ఉండట్లేదండి. బనానాస్ కూడా ఎలాగో ఉంటున్నాయి. ఇవైతే అసలు ఎలాంటి కెమికల్స్ లేకుండా చక్కగా నేచురల్గా వాళ్ళే పండించారంట. చాలా బాగున్నాయి స్వీట్నెస్ అయితే. నేను పైన తొక్కను చూసి చాలా పొరపడిపోయాను. సో ఎప్పుడు కూడా మనము పైన చూసి లోపల అంచనా వేయకూడదని ఒక కొత్త విషయం అయితే తెలుసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే గ్యాస్ బండ్ కనెక్షన్ తీసేసి బండి అయితే బయట పెట్టేశారండి మా హస్బెండ్ అయితే, అంటే గ్యాస్ వస్తే తీసుకోమన్నట్టుగా. ఇంకా నేనైతే రైస్ పెట్టేశానండి వాళ్ళైతే, ఎందుకంటే నిన్న టమాటా రైస్, మొన్న వెజ్ బిర్యానీ అలా చేశాను కదా, ఇంకా ఇవి తిని తిని బోర్ అనిపిస్తుంది అనమాట. పాపకైతే టిఫిన్ తెప్పించాను. ఇంకా బండి అయితే బయట పెట్టేసుకున్నాను. అయితే వాళ్ళు ఏంటంటే ఎంత కష్టమైనా సరే అన్నం కూర చేసుకుని తినాలని అనుకుంటున్నాను, అందుకనే రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఒకవేళ అవ్వకపోతే పాపను వదిలేసి మధ్యాహ్నం అయినా తీసుకెళ్ళి ఇవ్వచ్చు అన్నట్టుగా. ఇంకా మా పక్కన ఆంటీ అయితే ముగ్గు పెట్టేస్తుంది ఇక్కడ. సో ఎప్పుడు పెట్టదండి, ఇవాళే పెడుతుంది. నేను కూడా చాలా కొత్తగా చూస్తున్నాను, ఏంటి ఆంటీ ఎప్పుడు లేనిది ముగ్గు పెడుతున్నారు కొత్తగా అన్నట్టుగా. ఇంకా ఇక్కడ మనీ ప్లాంట్ ఉంది కదండి, అదైతే చాలా బాగా పెరుగుతుంది. కిందకి తీగలు అయితే బాగా వచ్చినాయి అనమాట. వీటిని కట్ చేసేసి ప్లాంటింగ్ చేద్దామా లేదంటే ఎలా అని ఆలోచిస్తున్నాను నేనైతే. ఎందుకంటే వీటిని వేలాడిద్దామని అనుకున్నా మాకైతే కన్వీనియంట్గా ప్లేస్ లేదనమాట. సో ఎందుకు ఇవి కట్ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా మా పాప కూడా రెడీ అయిపోయిందండి. తనకైతే టిఫిన్ తినిపించేసి స్కూల్లో వదిలేసి వద్దామని అనుకుంటున్నా. వంట అయితే ఎలాగో లేట్ అయ్యేటట్టే ఉంది, ఎందుకంటే కరెంట్ కుక్కర్ సరిగా వర్క్ చేయట్లేదు అనమాట. ఊరికూరికే వామ్లోకి అయితే వచ్చేస్తుంది. ఇంకా దాంతో ఎలాగో లేట్ అవుతుంది కదా అనేసి ఫస్ట్ టిఫిన్ అయితే తినిపించి పాపని స్కూల్లో అయితే వదిలేసి వచ్చేద్దామని అనుకుంటున్నా. ఆ తర్వాత బట్టలు కూడా నానబెట్టేస్తున్నానండి వాళ్ళైతే. సో రేపు ఫ్రైడే కాబట్టి, లాస్ట్ వీక్ ఫ్రైడే మర్చిపోయాను కదండి ఫాస్టింగ్ ఉందాం అనుకుని. సో ఈ వీక్ అంతా గుర్తుపెట్టుకున్నాను అనమాట. రేపు ఫ్రైడే కాబట్టి ఈరోజే పనులన్నీ కూడా ముగించుకుంటే, అంటే రేపు పనులు చేయొద్దని కాదు, మరీ బర్డెన్ పడకుండా కొంచెం తక్కువలో ఉన్న పనులు చేసుకుంటే బెటర్ అన్నట్టుగా. ఎందుకంటే ఫుడ్ ఏమీ తీసుకోము కాబట్టి.
ఎక్కువ పనులేమీ చేయకుండా మనకు అవసరమైన పనులు మాత్రం చేసుకొని ఫాస్టింగ్ ఉందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అందుకనే ముందు రోజే బట్టలన్నీ కూడా వాష్ చేసేసుకుందామని ఉన్న బట్టలన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో ప్రతిరోజు కూడా సాయంత్రం 5 నుంచి 6 మధ్యలో మన వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. మీకు గనక నా ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నా. అలాగే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరికైనా మన వీడియోలు నచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఈ మధ్య డైలీ వీడియోస్ పెడుతున్నాను కదండి, ప్రతి విషయం కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో చిన్న విషయమైనా పెద్ద విషయమైనా కానీ ప్రతిరోజు మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇంట్లో కూడా మాట్లాడడానికి ఎవరు ఉండరు కాబట్టి డైలీ ఇలా వీడియో మాట్లాడి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేటప్పుడు నాకైతే మీ అందరితో మాట్లాడుతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా అనమాట, ప్రతి చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అంటే షేర్ చేసుకోవడం వల్ల నాకు ఇబ్బంది అయితే ఏం లేదు, కానీ సో చూసే వాళ్ళకి నచ్చుతుందో లేదో అని చిన్న సందేహం అనమాట. ఇంకా బట్టలన్నీ నానబెట్టి పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే బెడ్రూమ్ చూసారు ఎలా ఉందో మాది. సో మార్నింగ్ మా హస్బెండ్ అయితే బెడ్షీట్స్ అవన్నీ మడత పెట్టమని అడిగితే చూడండి అసలు ఎలా మడత పెట్టాడో. పని చేసేటప్పుడు ప్రాపర్గా చేయకపోతే నాకైతే అసలు కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక పని చేసామంటే ఆ పని వల్ల మనం ఎంతో కొంత ఆనందం పొందాలి కదండి. లేదంటే ఆ పనిని చూసినప్పుడల్లా డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది కదా. నాకైతే అంతేనండి, ఒక పనిని చేసామంటే ఆ పని వల్ల మనకి హ్యాపీనెస్ రావాలి. మా హస్బెండ్ మడతలు చూసి నాకు తల తిరిగిపోయిందనమాట. ఇంకా అందుకనే నేను మళ్ళీ ఇక్కడ మడత పెట్టుకుంటూ ఉన్నాను బెడ్షీట్స్ అన్నీ కూడా. చాలామంది పని చేసేటప్పుడు ఏంటంటే పని త్వరగా అవ్వాలని త్వర త్వరగా చేసేస్తూ ఉంటారు. కానీ అది మంచిగా వస్తుందో లేదో, మంచిగా చేస్తున్నామా లేదా అనేది గమనించుకోరు. సో అందరు కాదండి, కొంతమందే. అలా చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే, పనిని చేస్తున్నప్పుడు అది కంప్లీట్గా క్లియర్గా ఉండాలి. దానివల్ల మనకి హ్యాపీగా అనిపించాలి, పని చేసామా అరే బాగుంది కదా అని అనిపించాలి. అంతేగాని ఎలా పడితే అలా చేసేసి గబగబగా పక్కన పెట్టేయకూడదు మా హస్బెండ్ లాగా. ఇంకా ఆయన కూడా అంతే, పని ఏమన్నా చెప్పానంటే అది ఫాస్ట్గా అయిపోగొట్టి పక్కన పెట్టేసి ఆయన ఫ్రీగా ఉండాలి అన్నట్టుగా ఉంటాడు తప్ప అది ప్రాపర్గా అయితే చేయడనమాట. ఆయనకి చెప్పే బదులు మనం చేసుకుంటే మేలని అనిపిస్తుంది నాకైతే. ఇంకా బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేసుకున్న తర్వాత బెడ్ కవర్ కూడా చూసారు ఎలా అయిపోయిందో, అవన్నీ కూడా లోపలికి మంచిగా ఫోల్డ్ చేసుకున్నాను. తర్వాత అక్కడక్కడ మరకలు కనిపిస్తున్నాయి కదండి, అవైతే పోవన్నమాట ఎంత ఉతికినా కూడా, మొండి మరకలు. తర్వాత బెడ్షీట్ అయితే వేసేసుకుంటున్నా. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు లాస్ట్ నేను బెడ్రూమ్ సర్దినప్పుడు అక్క బెడ్షీట్ అలా వదలకుండా నాలుగు వైపులా మడత పెట్టి లోపలికి పెట్టండి చాలా బాగుంటుందని అయితే కామెంట్ పెట్టారనమాట. సో నేను కూడా అలా వేద్దామని అనుకుంటున్నా ఇప్పుడైతే.
అంటే అలా వేయలేక కాదండి, మాకు డెడ్ ఎండ్కి ఉంటుంది కదా బెడ్ వచ్చేసి. సో అవతల సైడ్ ఫోల్డ్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, బెడ్ ముందుకు జరపాలి, చాలా రిస్క్ అనమాట. ఇంకా అందుకనే అలా వదిలేస్తూ ఉంటాను. సరే మన సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు కదా, ఆవిడ కోరిక మేరకు ఒకసారి మనం బెడ్ అలా ఫోల్డ్ చేసి చూద్దామనేసి వాళ్ళైతే ట్రై చేస్తూ ఉన్నాను. సో ఆ మూల ఈ మూల ఈ మూల ఆ మూల నాలుగు మూలలు తిరుగుతూ మొత్తానికి ఎలాగోలా కింద మీద పడి బెడ్ అయితే సర్దుకుంటున్నానండి ఇక్కడైతే. ఎందుకంటే ఇది పెద్ద బెడ్షీట్ అనమాట, డబుల్ బెడ్షీటు, మాది వచ్చేసి సింగిల్ బెడ్. సో ఆ బెడ్షీట్ అంతా లోపలికి ఫోల్డ్ చేయడానికి చాలా టైం పట్టేసింది, నీట్గా కనిపించాలి కదా మరి. సో మొత్తానికైతే వేసేసుకున్నానండి కింద మీద పడి. నానా తంటాలైతే పడ్డానమాట. చాలా టైం పట్టేసింది. వీడియోలో మీకు మొత్తం చూపించలేదు, లెంత్ అయిపోతుంది అనేసి. సో ఇంకా బెడ్షీట్స్ వేసుకున్న తర్వాత మెత్తలు కూడా వేసేసుకున్నాను. మొత్తానికి బెడ్ సర్దుకోవడం అయితే పూర్తయిపోయింది. ఆ తర్వాత పక్కన ఒక టేబుల్ వేసి పెట్టుకున్నాను కదండి, ఆ టేబుల్ అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. మార్నింగ్ రెడీ అవుతారండి మా పాప మా హస్బెండ్. అసలు ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటారు, క్రీమ్స్ కానీ పౌడర్స్ కానీ, తర్వాత లిప్ బామ్స్ అవన్నీ కూడా. అంటే ఇప్పుడు వింటర్ కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు రాసుకుంటూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ ఎలా పడితే అలా పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత నేను మళ్ళీ వాటిని రీసెట్ చేసుకుంటూ ఉంటాను, ఇలా సర్దుకుంటూ ఉంటాను అనమాట. ఈ పనులన్నీ కూడా డైలీ చేసుకుంటూ ఉంటానండి. అయితే వీడియోలో ప్రతిరోజు సేమ్ అయితే చూపించను, మీకు కూడా బోర్ కొట్టకూడదు అనేసి ఇవాళ చూపించిన వర్క్ రేపు లేకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో అలా అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అన్నీ కూడా నేను చేసుకునేవి చూపిస్తూ ఉంటాను, మీకు కూడా బోర్ అనిపించొద్దు అనేసి. ఇంకా అక్కడ మిర్రర్ పెట్టుకున్నాను కదండి, ఆ మిర్రర్ అయితే నేను వాల్కి స్టిక్ చేసుకున్నాను కదా, అది ఊడిపోయి కింద పడిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ అతకబెట్టడం ఎందుకు, పెయింట్ అంతా ఊడొచ్చేస్తుంది అనేసి ఇంకా అక్కడ టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత బెడ్రూమ్ అంతా ఊడ్చేసి బయటికి హాల్లోకి అయితే తీసుకొచ్చేసానండి చెత్త అంతా కూడా. అవతల మ్యూజిక్ రూము, బెడ్రూము తుడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం చెత్త అంతా కూడా ఫస్ట్ హాల్లోకి తీసుకొచ్చేస్తానండి. ఆ తర్వాత లాస్ట్లో హాల్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ ఏమైందంటే నైట్ మేము టీవీ చూస్తూ ఉన్నాము. టైం 10 అలా అవుతుంది. ఇంకా ఆఫ్ చేసే అని చెప్తే మా హస్బెండ్ కొంచెం హ్యాండ్ అయితే ఫోర్స్ పెట్టి, అక్కడ షెల్ఫ్స్ ఉన్నాయి కదండి, దాని మీద ఫోర్స్ పెట్టి టీవీ ఆఫ్ చేయడానికి అయితే ట్రై చేశారు. మాకు టీవీ స్విచ్చెస్ వచ్చేసి బాగా డౌన్లో ఉంటాయండి టీవీ వెనకాలన్నమాట. చాలా బెండ్ అవ్వాల్సి వస్తుంది స్విచ్చెస్ ఆఫ్ చేయాలంటే. ఇంకా అలా ఆఫ్ చేసే క్రమంలో ఏంటంటే అక్కడ షెల్ఫ్ విరిగిపోయి కింద పడిపోయిందండి. ముక్కలు కనిపిస్తున్నాయి కదా మీకు. ఇది చాలా లో బడ్జెట్లో కట్టిన బిల్డింగ్ అనిపించింది మాకైతే. ఇంకా కిచెన్లో కూడా అక్కడక్కడ షెల్ఫ్లు అయితే ఇరిగి ఇలా కింద పడిపోయాయండి. సో మేము ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఆంటీ ఏమంటుందేమో తెలీదు. కింద మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు బాగా గొడవ చేసేసిందండి మా ఓనర్ ఆంటీ అయితే. సో వాళ్ళకు కూడా ఇలాగే మొత్తం కౌంటర్ టాప్ అంతా తిరిగి కింద పడిపోయిందంట కిచెన్లో. అది మళ్ళీ కట్టించమని గొడవ చేసేసింది. ఇల్లంతా కూడా పెయింటింగ్ వేయించుకుని ఇంక అప్పుడైతే వెళ్ళనిచ్చారనమాట. సో ఓనర్స్ అసలు ఎక్కడైనా సరే చాలా కఠినంగా ఉంటూ ఉంటారండి. వాళ్ళకి మరి దయాదాక్షిణాలు ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు. సో అందరూ అలా ఉండకపోవచ్చు, కొంతమంది. ఇప్పటివరకు నేను ఫేస్ చేసిన వాళ్ళలో అయితే ఒక్క ఓనర్ కూడా మంచి ఆవిడైతే లేదండి. అందరూ కూడా చాలా గయాళితనంగానే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి కొంచెం కూడా జాలి దయ అలాంటివి ఏమి ఉండవు అనమాట.
ఇంకా మా ఇంట్లో కూడా అక్కడక్కడ కొంచెం ఇరిగి కింద పడిపోయినాయి అనమాట. సో వాటిని చూసి కట్టించమని అంటారు ఏమో ఇంకా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు. ఇంకా ఫైనల్గా ఊడవడం అయితే అయిపోయిందండి. మొత్తం అన్ని రూముల నుంచి వచ్చిన చెత్త అనమాట అది మొత్తం ఎత్తేసి డస్ట్బిన్లో వేసేసుకున్నా. ఆ తర్వాత ఇల్లు ఎలా సర్దుకున్నాను, ఏంటి నీట్గా ఎలా పెట్టుకున్నాను అనేది వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే బెడ్ మంచిగా సెట్ చేసుకున్నానండి. సో ఇల్లు ఊకే ముందే నేను బెడ్ సోఫా అన్నీ సెట్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఫైనల్గా అయితే ఇలా ఉంది. డైలీ ఇల్లు నీట్గా పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తానండి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా కానీ ఇల్లు అయితే నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇంట్లో ప్రతి వస్తువుని కూడా దాని ప్లేస్లో పెట్టుకుంటూ ఉంటానండి. సో ఎక్కడ పడితే అక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉంటారు మా వాళ్ళు వెళ్ళేటప్పుడు. మళ్ళీ నేను ఇలా రీసెట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. లేదు నేను కూడా అలా వదిలేసాను అనుకోండి, 2 డేస్కి మా ఇల్లు అయితే చేపల మార్కెట్లో అయిపోతుంది. ఇంక అందుకనే ప్రతిరోజు కూడా అన్ని పనులు రిపీట్ చేస్తూ ఉంటానండి. సో ఒకసారి అయితే పై పైన అలా చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. పాపకి లంచ్ ప్యాక్ చేయలేదు కదండి వాళ్ళ. సో కర్రీ అయితే చేసుకుంటున్న ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే మళ్ళీ వామ్లోనే ఉందండి. అక్కడ చూస్తున్నారు కదా కరెంట్ కుక్కరు, దీంతో చాలా తలనొప్పి అయిపోతుందండి నాకైతే. వండడం మానేస్తే అయిపోయేది, కానీ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఎలాగోలాగా ఉల్లిపాయలు కట్ చేసి ఎగ్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. నిజంగా ఏదైనా మనకి వస్తువు ఉన్నప్పుడు విలువ తెలియదు అంటారు. నాకైతే అసలు అన్నం కూర తినాలనే అనిపిస్తుంది. అంటే నిన్న మొన్న కూడా టమాటా రైస్, వెజ్ రైస్ అలా తింటూ ఉన్నాను కదా. సో ప్యూర్గా తెల్లన్నము కూర వేసుకుని తినాలని చాలా అనిపిస్తూ ఉందన్నమాట నాకైతే. ఏదైనా మనకి లేనప్పుడే దాని మీదకి పోతూ ఉంటుందండి. ఉన్నప్పుడేమో మనం సరిగా పట్టించుకోము, అది మనుషులైనా వస్తువైనా కానీ. ఇంక ఇక్కడ చూసారు కదండి, వామ్లోనే ఉంటుంది, అసలు కుక్లోకి రావట్లేదు. బటన్ ఏమన్నా పోయిందో ఏమో అర్థం కాలేదు నాకైతే. చాలాసేపు ఉల్లిపాయలు మగ్గుతూనే ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాలేదు. వీడియో తీసి మా హస్బెండ్ కూడా సెండ్ చేశాను. కర్రీ అయితే స్టార్ట్ చేశాను కానీ వామ్లోనే ఉంటుంది, బటన్ అయితే అసలు కుక్లోకి రావట్లేదు అనేసి. మొత్తానికి స్విచ్ ఆఫ్ చేసి కాసేపు ఆగి మళ్ళీ ఆన్ చేసి అలా నానా తంటాలు పడి 2 గుడ్లు అయితే పగలగొట్టుకుని వేసుకున్నానండి. ఇంక ఇందులోనే కారం, ఉప్పు, పసుపు ఎలాగోలా అన్నీ వేసేసి ఇలా కూర అయితే చేసుకుంటున్నాను. చాలా టైం పట్టేసింది అనమాట. సో త్వరగా అయిపోతుందండి. ఎగ్ కర్రీ అని స్టార్ట్ చేశాను కానీ దీనికే లేట్ అయింది. మొత్తానికైతే కూర కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాపకైతే లంచ్ ప్యాక్ చేసి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా అన్నం అయితే తినేస్తానండి. రేపు ముందే ఫ్రైడే కాబట్టి సరిగ్గా మనం ఏం తినము. ఈరోజు కొంచెం మంచిగా తింటే రేపు మంచిగా కాన్సన్ట్రేషన్ చేసి మనం ఫాస్టింగ్ అనేది ఉండొచ్చు అనమాట. ఇంక అందుకని అన్నం కూర తినాలనిపిస్తుంది అని అయితే అన్నాను. ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా వాష్ చేసేసానండి. ఇది ఏంటంటే పాపకి లంచ్ ఇచ్చి వచ్చిన తర్వాత అనమాట. లేట్ అయిపోయింది వాళ్ళ చాలా పనులన్నీ కూడా. బట్టలన్నీ కూడా వాష్ చేసేసాను. ఇక్కడ మా పాప యూనిఫామ్ పాకెట్లో ఏంటంటే షార్ప్నర్ దొరికింది నాకైతే. సో ఇదైతే మేము కొన్నది కాదు, మరి ఎవరు తీసుకొచ్చేసిందో ఏమో మా పాప. ఇంకా మొత్తం ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ బట్టలు అయితే చాలా తక్కువ అనిపిస్తున్నాయి కదండి. సో ఈ మధ్య ఎప్పుడు బట్టలు అప్పుడే వాష్ చేసేసుకుంటున్నా. ఇది న్యూ ఇయర్లో పెద్ద కమిట్మెంట్ కదా, మంచిగానే ఫాలో అవుతున్నాను అనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. ఎప్పుడు బట్టలు అప్పుడు అలా వాష్ చేసేసుకుంటూ ఉంటే బట్టలు చాలా తక్కువ అనిపిస్తున్నాయి అనమాట.
ఇంకా తర్వాత కొన్ని బాసనలు ఉంటే అవి కూడా తోమేసి కిచెన్ కూడా నీట్గా తుడిచేసి పెట్టుకున్నానండి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మిగిలిన వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ మన ఛానల్లో 5 to 6 మధ్యలో మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి ఈవినింగ్ టైంలో. మీకు కనుక నచ్చితే తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నా. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.